హలో ఫ్రెండ్స్ అందరికీ ఈరోజు వచ్చేసి నేను అలసంద వడలు ప్రిపేర్ చేసేసి చూపిస్తాను రండి, వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇలా అండి, నేను వచ్చేసి నైట్ నానబెట్టుకున్నాను, పొద్దున్న చేస్తామనేసి. ఇలా నైట్ నానబెట్టుకోవడం వల్ల బాగా మెత్తగా అయిపోతాయి చూడండి. ఇలాగా అందులో కావాల్సిన పదార్థాలండి, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లము, కొంచెము కరివేపాకు, ఎర్రగడ్డ అండి. ఇవన్నీ తీసేసుకున్నాను నేను. ఇలా చూడండి, ఇవన్నీ తీసి కడిగి పెట్టుకున్నానండి. కడిగిన తర్వాత నేను వచ్చేసి రోట్లో నూరి చేస్తున్నా అండి. రోట్లో నూరి చేయడం వల్ల చాలా బాగా టేస్ట్ వస్తుంది కదండి, అందుకని అలా అనేసి రోట్లో రుబ్బుతున్నానండి అలసంద వడల్లో పిండి. మనం మామూలుగా మిక్సీకి గ్రైండర్కి వేసుకుంటాం కదా, కానీ అంత టేస్ట్ అనిపించవు. ఇలా రోట్లో వేసి నూరితేనే బాగా టేస్ట్ ఉంటుందండి. మన పాతకాలంలో అంతా ఇలా రోట్లో వేసే కదా నూరేది, అలా రుబ్బుకొని మనం గుండుకి రోట్లో వేసి నూరి రుబ్బుకొని చేసుకుంటా అంటాం కదండి. అలాగే నేను కూడా ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను అండి. మేము మామూలుగా ఇలానే వాడతాము, తక్కువ మిక్సీ వాడడము, మిక్సీ కూడా ఉంది కానీ తక్కువ వాడతాను. ఇలా టేస్టీగా ఉంటుంది అనేసి ఇలా వాడతానండి నేను. అన్నీ మనం మొత్తం మనం తీసుకున్నవన్నీ వేసేసి ఇలా కచ్చపచ్చగా నూరుకుందామండి. ఎక్కువ నున్నగా నూరుకోకూడదండి, కొంచెం కచ్చపచ్చగా నూరుకుంటే ఇలా అండి, ఇలా ప్రిపేర్ అయింది చూడండి. ఇది మనము తీసి పెట్టుకుందామండి ఒక ప్లేట్లోకి. ఇలాగా ఇలా చూడండి, అంత ప్లేట్లోకి తీసేస్తున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు అలసందలు అండి, నేను వచ్చేసి పొట్టుతో ఉండేటివే తీసుకున్నాను. బాగా కడిగి వాటర్ అంతా వంచేసి ఇలాగా పొట్టుతో ఉండేటివే తీసుకుంటే బాగా టేస్ట్ ఉంటుంది, కానీ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదండి అలసందలు. అందుకోసమే నేను పొట్టుతోనే వాడతానండి. ఇలాగా పొట్టు తీసేసి వాడితే గిన బాగుండదు, కానీ బాగుంటుంది, కొంతమంది వాడతారు. మేమైతే ఇలాగే వాడతామండి, పొట్టుతో వాడితే బాగుంటుందని. ఇలా కొంచెం కచ్చపచ్చగా దంచుకొనేసి తర్వాత మనము గుండు వేసి రుబ్బుదామండి అందులోకి. ఇలా చూడండి, ఇలా ఇలా అండి. ఇలా రుబ్బడం వల్ల, గుండులో రుబ్బి చేసుకోవడం వల్ల చాలా టేస్ట్ ఉంటాయండి. ఎంత బాగుంటుందో. అప్పుడు మనకి అమ్మమ్మలు పాతకాలంలో ఇలానే రుబ్బి చేస్తుండ్రు కదండి. ఇలాగా ఇలా చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మెదిగిపోతుంది చూడండి, ఇలా బాగా మెదుగుతుంది. ఇది కూడా ఎక్కువ నున్నగా రుబ్బుకోకుండా కొంచెం కచ్చపచ్చగా రుబ్బుకోవాలండి. కచ్చపచ్చగా రుబ్బుకుంటే మనకి వడలు అనేది చాలా టేస్టీగా వస్తుంది, చాలా బాగుంటాయి వడలు కూడాను. ఇలా చూడండి, మనం మిక్సీకి వేసేదానికంటే ఇలా రుబ్బుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా కొంచెం కచ్చపచ్చగా రుబ్బుకున్నానండి నేను, ఎక్కువ నున్నగా రుబ్బుకోకుండా. ఇలా చూడండి, ఇలా మిగతా అంతా ఇలా తీసేసుకుంటున్నాను చూడండి అంతాను. చాలా బాగుంటుందండి, ఇలా ట్రై చేయండి రోట్లో రుబ్బి. అవకాశం ఉండేవాళ్ళు, లేని వాళ్ళు ఇంక ఇప్పుడు బిజీ లైఫ్లో కదా మనం ఇంత టైం ఉండదు, కానీ కొంచెం టైం ఉన్నప్పుడు ఇలా చేసుకోండి. మిక్సీకి అంటే ఇది చాలా బాగుంటుంది చూడండి. కచ్చపచ్చగా రుబ్బేసాను, ఇదో చూడండి, ఎక్కువ నున్ను రుబ్బుకుంటా ఇదండి అంత అయిపోయింది. ఇంకా ఇందులోకి వచ్చేసి సోడా పొడి కొంచెం వేస్తున్నా అండి.
కొంచెం సోడా పొడి వేసేసి మనకి తగినంత సాల్ట్ వేసేస్తానండి. ఇదో ఇలా అండి, మనకి టేస్ట్ సరిపడే సాల్ట్ అండి వేసేసాను. ఇప్పుడు ఇందాక మనం పచ్చిమిర్చి ఎర్రగడ్డ అన్నీ వేసి దంచుకున్నాం కదండి, అవి కూడా వేసేస్తున్నాను చూడండి. ఇలాగా అంత బాగా కలుపుదామండి, అంత మిక్స్ అయ్యేంతలాగా కలుపుదాము. అన్నీ అలా కచ్చపచ్చగా నూరుకొని వేసుకుంటే మనకు ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలాగా చూడండి, అంత మిశ్రమాన్ని అంతా కలిపేద్దాం ఇప్పుడు. అలా అయిన తర్వాత ఇగోండి, ఇప్పుడు చిన్న చిన్నగా మనము వడల్లాగా వేసేసుకుందామండి. ఒక వైట్ క్లాత్ తీసుకొని కాటన్ది ఇలాగ చూడండి, ఇలా చూసి ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. కొంచెం సల్పాగా చేస్తున్నాను నేను, ఎక్కువ మందం చేయకుండా. ఇలా చూడండి, ఆయిల్లోకి వేస్తేనే బాగా పొంగుతాయి కదా. ఇలాగా తినడానికి కూడా బాగా టేస్ట్ ఉంటుందండి. ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. ఇలా చూడండి, ఇలాగా అయిపోయింది. ఇలా కొంచెం రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటాయి. ఇలా చూడండి, రెడ్ కలర్ వచ్చేస్తుంది. ఇలా చేసేసుకున్నామంటే చాలా బాగుంటాయండి, ఆరోగ్యానికి మంచిది. మళ్ళీ మనము ఇలా తినడం వల్ల కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలాగా ఇవి కూడా రెడ్ కలర్ అయిపోయినాయండి. తీసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకుందామండి. అయిపోయింది. ఇలా అండి చూడండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కొంతమందికి యూజ్ అవుతాయి ఇలాంటి వీడియోస్ ఇంకా.